అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం నాలుగవ రోజుకి స్వాగతం. ఒకటవ భాగం ఆత్మ. మొదటి అంశం ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం అనే ఈ అంశంపై భక్తుల ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. భగవాన్, ఆత్మసాక్షాత్కారం పొందిన వారికి మెలకువ, స్వప్నం, సుషుప్తి అనే మూడు అవస్థలు ఉండవంటారు. నిజమేనా స్వామి? ఆ మూడు ఉండవని ఎట్లా అంటున్నావు? నేను కలగన్నాను, నేను గాఢ నిద్రపోయాను, నేను మేల్కొని ఉన్నాను అని నువ్వన్నప్పుడే ఆ మూడు స్థితులలోనూ నువ్వు ఉన్నట్టేనని ఒప్పుకోవాలి. అంటే ఎల్లప్పుడూ నువ్వున్నావనే స్పష్టమవుతోంది. ఇప్పుడున్నట్లుంటే నువ్వు జాగ్రత్త అవస్థలో ఉన్నట్లు. స్వప్నావస్థలో ఇది మరుగున పడుతుంది. అట్లాగే సుషుప్తిలో స్వప్నావస్థ మాయమవుతుంది. నువ్వు అప్పుడు ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు, ఎప్పుడూ ఉంటావు. ఆ మూడు అవస్థలు వస్తూ ఉంటాయి, పోతుంటాయి. కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ ఉంటావు. ఇదొక సినిమా వంటిది. తెర ఎప్పుడూ ఉంటూనే ఉంది. కానీ దాని మీద ఎన్నో రకాల బొమ్మలు వస్తూ ఉంటాయి, పోతుంటాయి. తెరకి ఏది అంటుకోదు. తెర తెరగానే ఉంటుంది ఎప్పుడూ. అట్లాగే ఆ మూడు స్థితులలోనూ నువ్వు ఆత్మగానే ఉంటావు. ఈ విషయం తెలిస్తే ఆ మూడు అవస్థలు నిన్నేమీ ఇబ్బంది పెట్టవు. తెరకి చిత్రాలు అంటుకోనట్టు. తెర మీద ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కెరటాలతో మహాసముద్రం కనబడుతుంది, అది పోతుంది. ఇంకోసారి చుట్టూ రేగిపోతున్న మంట కనబడుతుంది, అది పోతుంది. రెండుసార్లు తెర అక్కడే ఉంది. నీటి వల్ల తెర తడిసిపోయిందా? మంట వల్ల తెర కాలిపోయిందా? తెరని ఏదీ ఏమీ చేయలేదు. అట్లాగే మెలకువగా ఉన్నప్పుడు కానీ, స్వప్నంలో ఉన్నప్పుడు కానీ, సుషుప్తిలో ఉన్నప్పుడు కానీ జరిగే వాటికి వేటికి నీ మీద ప్రభావం ఉండదు. నువ్వు నీ ఆత్మగానే ఉంటావు. అంటే ఆ మూడు అవస్థలు ఉన్న మనుషులపై వాటి ప్రభావం ఉండదంటారా స్వామి? అవును, ఈ అవస్థలన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవేవి ఆత్మకు పట్టవు. దానికి ఒకే ఒక అవస్థ ఉంటుంది.
అంటే అటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఉన్న ఒక సాక్షిగా మాత్రమే ఉంటాడనా అర్థం? అవును. దీనికే పంచదశిలో విద్యారణ్యులు ఒక ఉపమానమిస్తారు. ఆ ఉపమానం నాటకశాలలో రంగస్థలం మీద పెట్టిన దీపం. నాటకం జరుగుతున్నంతసేపు ఆ దీపం ఏ విచక్షణ లేకుండా అన్ని పాత్రధారులని కనబడేటట్టు చేస్తుంది. వాళ్ళు రాజులైనా, సేవకులైనా, నర్తకులైనా, ప్రేక్షకులైనా సరే. ఆ దీపం నాటక ప్రదర్శనకు ముందు ఉంటుంది, ప్రదర్శన జరుగుతున్నప్పుడు ఉంటుంది, నాటకం ముగిసిన తరువాత కూడా ఉంటుంది. ఆ విధంగానే లోపలి కాంతి అంటే ఆత్మ అహానికి, బుద్ధికి, స్మృతికి, మనస్సుకి వెలుగునిస్తుంది. దానికి మాత్రం పెరుగుదల, క్షీణించటము అంటూ ఏమీ లేదు. గాఢనిద్రలో, ఇతర అవస్థలలో అహం ఉన్నట్టు అనిపించకపోయినా ఆత్మ మాత్రం ఏ గుణము లేకుండా ప్రకాశిస్తూనే ఉంటుంది ఎల్లప్పుడూ. అసలు ఆత్మసాక్షి అనే భావం మనస్సులో ఉన్నదే. అది ఆత్మ గురించిన కేవల సత్యం కాదు. సాక్షీభూతమనటానికి పదార్థాలతో సంబంధముంటుంది. ఆ సాక్షి పదార్థము మనస్సుచే కల్పించబడినవే. భగవాన్, చైతన్యానికి గల ఆ మూడు స్థితులు తురీయ అవస్థకి ఏ విధంగా తక్కువ? ఈ మూడు అవస్థలకు ఆ నాలుగవ దానికి సంబంధం ఏమిటి? ఉన్నదల్లా ఒకే ఒక అవస్థ, అది చైతన్య స్థితి లేక ఎరుక లేక ఉనికి. ఆ మూడు అవస్థలు మెలకువ, స్వప్నం, సుషుప్తి సత్యం కానే కావు. సత్యం ఎప్పుడూ ఉంటుంది. అన్ని అవస్థలలోనూ ఉండే ఆ నేను అనే ఉనికే అసలు సత్యము. మిగిలిన మూడు వాస్తవాలు కావు. అందువల్ల వాటికి ఎంత సత్యముందో చెప్పటం కష్టం. స్థూలంగా ఇట్లా చెప్పవచ్చు: ఉనికి లేక చైతన్యం ఒక్కటే సత్యం. చైతన్యానికి మెలకువను జోడించిన స్థితిని జాగ్రత్తావస్థ అంటాం. అట్లాగే చైతన్యానికి నిద్రని జోడించిన స్థితిని సుషుప్తి అంటాం. చైతన్యానికి కలని జోడించిన స్థితిని స్వప్నావస్థ అంటాం. అన్ని చిత్రాలు వస్తూ పోతూ ఉండే తెర చైతన్యం. ఆ తెర సత్యం. చిత్రాలు దానిపై కదలాడే నీడలు. ఎంతో కాలంగా అలవాటైపోయిన కారణంగా ఈ మూడు అవస్థలని నిజమని భావించి ఎరుకని లేక చైతన్య స్థితిని నాలుగవ అవస్థ అంటాం. నాలుగవ అవస్థ అంటూ ఏమీ లేదు. ఉన్నదల్లా ఒకే ఒక అవస్థ.
నిజానికి స్వప్నావస్థకి జాగ్రత్తావస్థకి తేడా ఏమీ లేదు. ఎటొచ్చి స్వప్నావస్థ తక్కువది, జాగ్రత్త అవస్థ పెద్దది. రెండూ మనస్సుకి ఫలితాలే. జాగ్రత్త అవస్థ ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి అదే మన నిజస్థితి అని ఊహించుకుంటాం. అసలు మన నిజస్థితి తురీయ అవస్థ, నాలుగవది. అది ఎప్పుడూ ఉంటుంది. దానికి మిగిలిన మూడు అవస్థల గురించి తెలియదు. ఆ మూడింటిని అవస్థలు అంటుంటాం కాబట్టి నాలుగవ దానిని కూడా తురీయావస్థ అంటాం. అది ఒక అవస్థ కానే కాదు. అది ఆత్మ యొక్క నిజస్థితి, సహజ స్థితి. ఇది గ్రహిస్తే తురియ నాలుగవ స్థితి కాదని తెలుస్తుంది. దానిని మిగిలిన మూడింటికి జోడిస్తే నాలుగవది అవుతుంది. అది తురియాతీత స్థితి. భగవాన్, ఈ మూడు అవస్థలు ఆత్మ అనే అసలైన తెర మీదికి ఎందుకు వస్తూ పోతుంటాయి మరి? ఈ ప్రశ్నని వేసేదెవరు? ఈ అవస్థలు వస్తూ పోతూ ఉంటాయని ఆత్మ అంటోందా? ఇవి వస్తూ పోతూ ఉన్నాయనేది ద్రష్టే. ద్రష్ట దృశ్యము కలిస్తే మనస్సవుతుంది. మనస్సంటూ ఏదైనా ఉన్నదేమో గమనించు. మనస్సు ఆత్మలో లీనమైనప్పుడు ద్రష్ట లేడు, దృశ్యము లేదు. కాబట్టి నీ ప్రశ్నకి సరైన సమాధానం ఇది. అవి రాను రావు, పోను పోవు. ఎల్లప్పుడూ ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. ఆ మూడు అవస్థలు చింతన లేకపోవటం వల్ల ఏర్పడేవే. చింతన వాటిని అంతమొందిస్తుంది. ఎంత విడమరచి చెప్పినా ఆత్మసాక్షాత్కారమయ్యే వరకు సత్యం తేటతెల్లం కాదు. అది జరిగిన తర్వాత అంతకాలము స్పష్టంగా ఎల్లవేళలా ఉండేదానిని ఎట్లా చూడలేకపోయానా అని ఆశ్చర్యం కలుగుతుంది. భగవాన్, మనస్సుకి ఆత్మకి భేదమేమిటి? ఏమీ లేదు. అంతర్ముఖమైన మనస్సు ఆత్మ, బహిర్ముఖమైతే అదే అహమవుతుంది, ప్రపంచమవుతుంది. ప్రతి రకరకాల బట్టగా తయారైనప్పుడు వేరువేరు పేర్లు పెడతాం. కానీ బట్టలన్నీ ప్రత్తే, నగలన్నీ బంగారమే. సత్యం ఏకం, నామాలు రూపాలు అనేకం. అయితే ఆత్మకి భిన్నంగా మనస్సు ఉండదు. అంటే దానికి స్వయం ప్రతిపత్తి లేదన్నమాట. ఆత్మ మనస్సు లేకుండా ఉంటుంది, కానీ ఆత్మ లేకుండా మనస్సు ఎప్పుడూ ఉండలేదు. స్వామి, బ్రహ్మాన్ని సచ్చిదానందం అంటారు కదా, అంటే అర్థం ఏమిటండి? అవును, నిజమే. సంస్థితమైనది సత్, దానినే బ్రహ్మమంటారు. సత్ యొక్క కాంతి చిత్.
దాని స్వరూపం ఆనందం. ఇవి సత్కి భిన్నం కావు. మూడింటినీ కలిపి సచ్చిదానందము అంటారు. స్వామి, ఆత్మే సత్ చిత్. అటువంటప్పుడు ఆత్మకి సత్ అసత్తులకి చేతనాచేతనములైన వాటికి భేదముందని ఎట్లా అంటారండి? ఆత్మ సత్తే, అన్నీ దానిలో ఉన్నాయి. ఆత్మకి సంబంధించినంత వరకు ద్వయీభావానికి తావులేదు. అంటే అది సత్యమా అసత్యమా అని. అందువల్లే ఆత్మ సత్ అసత్తులకి భిన్నమంటారు. ఆ విధంగానే ఆత్మ చైతన్యం. అందువల్ల ఆత్మ ఎరుగవలసింది గాని ఎరుక కలిగించవలసింది గాని ఏమీ లేదు. ఆ కారణంగా ఆత్మ చేతనాచేతనములైన వాటికి భిన్నమంటారు. పరమమైనది సత్ చిత్ ఆనందం. అంటే అది అసత్ కాదు, అచిత్ కాదు, అనానందం కాదు. మనం దృశ్యమానమైన ప్రపంచంలో ఉండటం వల్ల ఆత్మని సత్ చిత్ ఆనందం అంటాం. స్వామి, మన సహజ స్థితి ఆనందమంటారు. ఏ విధంగానండి? పరిపూర్ణ ఆనందం బ్రహ్మం, పరిపూర్ణ శాంతి ఆత్మ. సంస్థితమైనదంతా అదే, ఆ చైతన్యమే. ఆనందం ఆ ఆత్మ యొక్క స్వరూపం. పరిపూర్ణమైన ఆనందమే కాని ఆత్మ మరేమీ కాదు. ఉండేదల్లా ఆ ఆనందమనబడేదే. ఆ సత్యాన్ని తెలుసుకొని ఆత్మలో ఉంటూ ఆనందాన్ని నిత్యము ఆస్వాదించు. ఎవరైనా తన ఆనందం బయటి కారణాల వల్ల గాని సంపద వల్ల గాని కలుగుతోందనుకుంటే అతని సంతోషం సంపద ఎక్కువైన కొద్దీ ఎక్కువవుతూ, సంపద తగ్గిన కొద్దీ తగ్గిపోతూ ఉండాలి కదా. కాబట్టి ఏ సంపద లేకపోతే అతని సంతోషము శూన్యమైపోతుంది. కానీ మనిషి అనుభవం ఏమిటి? ఇట్లాగే ఉంటుందా? గాఢ నిద్రలో మనిషికి ఏ సంపద ఉండదు, అతని దేహమే ఉండదు. అయినా అసంతుష్టిగా ఉండడు, పైగా ఎంతో సంతోషంగా ఉంటాడు. మంచి నిద్ర కావాలని అందరికీ ఉంటుంది కదా. అంటే సంతోషమనేది మనిషి లోపలే సహజంగా ఉంది. అది బయటి పరిస్థితుల మీద ఆధారపడి లేదు. అకళంకమైన ఆనందకోశం తెరుచుకోవాలంటే ఆత్మసాక్షాత్కారం చేసుకోవాలి. స్వామి, హృదయం చైతన్య స్థావరమని, ఆత్మతో సమానమని శ్రీ భగవాన్ సెలవిచ్చారు. అసలు హృదయమంటే ఏమిటండి?
భగవంతుడు, ఆత్మ, హృదయం, చైతన్య స్థావరం, ఏ పేరు పెట్టినా అన్నీ ఒక్కటే. గ్రహించవలసిన విషయం ఇది. హృదయమే మనిషి అంతరాంతరం, అదే కేంద్రం. అది లేకపోతే ఇంకేదీ లేదు. హృదయం భౌతికం కాదు. హృత్ అయం హృదయం అంటే ఇది కేంద్రం అని అర్థం. అక్కడ నుంచే అన్ని భావాలు ఉదయిస్తాయి, దానిమీదే ఆధారపడతాయి, అందులోనే లయమైపోతాయి. మనస్సు భావాల సమూహం. భావాలే ప్రపంచానికి రూపాన్నిస్తాయి. అన్నిటికీ కేంద్రం హృదయమే. బ్రహ్మం నుండే జీవులన్నీ ఉద్భవిస్తాయని ఉపనిషత్తులు చెప్తాయి. అదే హృదయం. బ్రహ్మమే హృదయం. మరి ఆ హృదయాన్ని గ్రహించటం ఎట్లా స్వామి? ఆత్మని అనుభవించకుండా ఒక్క నిమిషమైనా ఎవ్వరికీ ఉండదు. తన ఉనికికి ఆత్మ భిన్నమని ఎవ్వరూ అనరు. అతడే ఆత్మ. ఆత్మే హృదయం. అన్నీ ఉదయించే కేంద్రమే హృదయం. ప్రపంచాన్ని, దేహాన్ని, ఇతరమైన వాటిని గమనిస్తాం కనుక వీటన్నిటికీ ఒక కేంద్రం ఉంది అంటాం. నువ్వే హృదయంలో సంస్థితమైతే అది కేంద్రం కానీ పరిధి కానీ కానే కాదని తెలుస్తుంది. అది తప్ప వేరే ఏదీ లేదు. సత్ అయిన చైతన్యం హృదయం. సత్ని తప్ప వేరే అసత్ అయిన వాటిని ఎరగబోని చైతన్యం అది. అదే హృదయం. ఆ చైతన్యానికే ఆత్మ యొక్క సత్యం ఎరుక. ఆ చైతన్యానికి ఏ వ్యాపకము ఉండదు. ఎప్పుడూ ఆత్మకే అంకితమై ఉండే ఆ చైతన్యమే శుద్ధ జ్ఞాన కాంతి. మాస్టర్స్, రెండవ అంశమైన ఆత్మజ్ఞానము, ఆత్మ విస్మృతి గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.